డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకు భారతరత్న రావడంపై ఎంపీ జీవీఎల్ నరసింహారావు హర్షం వ్యక్తం చేశారు. విశాఖలోని జగదాంబ జంక్షన్ వద్ద పీవీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేసి కాంగ్రెస్ పార్టీకి మేలు చేసిన పీవీని అవమానాలకు గురి చేశారని జీవీఎల్ మండిపడ్డారు. కా పీవీకి భారతరత్న ఇచ్చిన బీజేపీకి, ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ PV Narasimharao గారికి భారత రత్న ప్రసాదించిన అవార్డు అనౌన్స్ చేసినటువంటి సందర్భంలో నేను రాజ్యసభలో కూడా మరి ఉపసభాపతి హోదాలో కూర్చున్న సమయంలో కూడా PV Narasimharao గారికి, తెలుగు బిడ్డకి ఇటువంటి గౌరవం దక్కడం తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ గౌరవంగా నేను చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాలు దేశ ప్రధానిగా సేవలు అందించినటువంటి శ్రీ PV Narasimharao గారు నిజం చెప్పాలంటే ఒక కొత్త శకానికి, ఒక కొత్త యుగానికి భారతదేశంలో నాంది పలికినటువంటి ప్రధానమంత్రి. Before India, post independent India, స్వతంత్ర భారతదేశంలో చూస్తే మీరు తొంభై ఒకటి ముందు ఒక శకంగాను, PV Narasimharao గారు దేశ ప్రధాని అయిన తర్వాత మరొక ఆర్థిక శకంగాను, ఆర్థిక రంగంలో అంతకు ముందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు లైసెన్స్ రాజ్ పేరుతో దేశాభివృద్ధికి ఏమాత్రం చొరవ చూపించక స్వర్గీయ శ్రీ PV Narasimharao గారికి.